జవహర్ నగర్ డిప్యూటీ మేయర్ మెడకు ఉచ్చు బిగుస్తోందా? రెడ్డిశెట్టి శ్రీనివాస్ అక్రమాల చిట్టా బట్టబయలు కానుందా? బీఆర్ఎస్ పార్టీలోనే ఓ వరం ఆయనపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేయడం చర్చనీయాంశంగా మారింది. మేయర్ కావ్యపై ప్రవేశపెట్టిన అవిశ్వాసంపై ప్రతీకారం తీర్చుకునేందుకు వైరివరం రెడ్డి శ్రీనివాస్ అక్రమాలపై పోరాటానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దీంతో జవహర్ నగర్ కార్పొరేషన్ రాజకీయం హాట్ హాట్గా మారింది. జవహర్ నగర్లో డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి జవహర్ నగర్ ప్రాంతానికి చెందిన పలువురు ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. జవహర్ నగర్లో ప్రభుత్వ భూములను విక్రయిస్తూ కోట్ల రూపాయలు గడించినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి ప్రభుత్వ స్థలాలు, సీలింగ్ భూములను అమాయక ప్రజలకు విక్రయించారని ఫిర్యాదుదారులు ఆరోపిస్తున్నారు. ప్రజలను మోసగించడంతో పాటు అక్రమ భూ దందాలపై రెడ్డిశెట్టి శ్రీనివాస్పై ఇప్పటికే 14 కేసులు నమోదయ్యాయని, ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సీఎస్కు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. రెడ్డిశెట్టిపై చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఆయన మరింత రెచ్చిపోయే ప్రమాదం ఉందని, ఆయనపై Telangana Prevention of Detention Act 1970 section 3, Telangana Land Grabbing Act 1982 సెక్షన్లు 4, 5, 6పై యాక్షన్ తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు.
రెడ్డిశెట్టిపై నమోదైన కేసుల వివరాలు: క్రైమ్ నెంబర్ 982 of 2022, తేదీ 7-10-2022, under section 420, 468, 471, 120 B R/W 34 IPC. రెండవది క్రైమ్ నెంబర్ 73 ఆఫ్ 73, తేదీ 22-1-2021, under section 447, 427, 420, 468, 471, 120 by R/W 34 IPC and section 3 of PDPPA. మూడవది క్రైమ్ నెంబర్ 180 ఆఫ్ 2017, తేదీ 10-3-2017, అండర్ సెక్షన్ 420 ఐపీసీ. నాలుగవది క్రైమ్ నెంబర్ 179 ఆఫ్ 2017, తేదీ 10-3-2017, అండర్ సెక్షన్ 420 ఐపీసీ. ఐదవది క్రైమ్ నెంబర్ 557 ఆఫ్ 2015, తేదీ 7-11-2015, under section 420, 120 B IPC. ఏడవది క్రైమ్ నెంబర్ 228 ఆఫ్ 2014, తేదీ 11-4-2014, under section 420, 120 B IPC. ఎనిమిదవది క్రైమ్ నెంబర్ 331 ఆఫ్ 2014, తేదీ 11-4-2014, under section 420, 507 IPC, PS Alwal. తొమ్మిదవది క్రైమ్ నెంబర్ 496 ఆఫ్ 2011, తేదీ 4-8-2011, under section 447, 427 IPC and section 35 APWTVA of PS Alwal. 10వది crime number 26 of 2008, తేదీ 4-7-2008, under section 160 IPC and section 9/1 of AP Gaming Act. ఇలా డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్పై చీటింగ్, అక్రమ భూదందా, గేమింగ్ కేసులు నమోదైనట్లు జవహర్ నగర్కు చెందిన పలువురు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి ఫిర్యాదు చేశారు. కాగా వీటిలో క్రైమ్ నంబర్ 73 ఆఫ్ 2022 కాప్రా తహసీల్దార్ నమోదు చేయగా, క్రైమ్ నెంబర్ 479 ఆఫ్ 2011లో షామీర్పేట తహసీల్దార్ నమోదు చేసినట్లు ఫిర్యాదుదారులు పేర్కొన్నారు.